అత్యంత ఆకర్షణీయమైన ఐదు రాశులు ఇవే. అత్యంత ఆకర్షణీయమైన రాశులలో మీ రాశి నంబర్ ఎంతో తెలుసా? అందమైన రూపం లేకపోయినా మంచి వ్యక్తిత్వం ఉంటే చాలు, అంతకు మించిన అందం ఉండదంటారు. అత్యంత ఆకర్షణీయంగా ఉండే రాసుల్లో మీ రాశి నంబర్ ఎంత? టాప్ ఫైవ్లో ఉన్న రాశులు ఏంటి? జ్యోతిష్య శాస్త్ర నిపుణులు ఏమంటున్నారు? ఎంతటి వారు అయినా ఈ ఐదు రాసుల వారిని చూస్తే వారికి దాసోహం అవ్వాల్సిందే. పన్నెండు రాసులలో పన్నెండు నుంచి ఒకటి వరకు ఏ రాశి వారి ర్యాంక్ ఎంతంటే టాప్ ట్వెల్వ్ మకర రాశి. ఆకర్షణీయమైన రాసుల జాబితాలో మకర రాశి వారిది పన్నెండవ స్థానం. వీళ్ళు అత్యంత సైలెంట్గా ఉంటారు. వీరికి సహనం ఎక్కువ. స్థిరంగా వాళ్ళ పనేదో వాళ్ళు చేసుకు వెళ్ళిపోతారు. విశ్వసనీయంగా ఉంటారు. కానీ ఈ రాశి వారిలో ఆకర్షణ చాలా తక్కువ. టాప్ లెవెన్ కన్యారాశి. కన్యారాశి రెండో అత్యల్ప ఆకర్షణ గల రాశి చక్రం. అయితే వీళ్ళ ప్రపంచంలో వీళ్ళు చాలా ఆనందంగా ఉంటారు. అన్ని విషయాల్లో విశ్లేషణాత్మకంగా, వివరణాత్మకంగా ఉంటారు. ఏవైనా సమస్యలు పరిష్కరించడంలో వీళ్ళు దిట్ట అని పేరు తెచ్చుకుంటారు. ఆకర్షణ విషయంలో టాప్ ట్వెల్వ్లో వీళ్ళది పదకొండవ స్థానం. టాప్ టెన్ మీనరాశి. అత్యంత అందమైన రాశి చక్రం ఇది. వీళ్ళు ఎప్పుడూ ప్రశాంతంగా ఉంటారు. కళలు, సంగీతంపై మక్కువ ఎక్కువ. ఈ రాశివారు చాలా రొమాంటిక్గా ఉంటారు. ఎదుటివారిపై దయ కలిగి ఉంటారు. అందరినీ ఆకర్షించడంలో వీళ్ళు దిట్ట అని చెప్పాలి. టాప్ నైన్ ధనుస్సు రాశి. ఆకర్షణీయమైన రాశి చక్రాల్లో ధనుస్సు రాశి తొమ్మిదవది. వీళ్లకు స్వతంత్ర భావాలు ఎక్కువ. స్వేచ్ఛ కావాలి అనుకుంటారు. నిరంతరం ఉత్సాహంగా ఉంటారు. వీళ్ళు ఉన్న దగ్గర సందడిగా ఉంటుంది. అందరినీ తొందరగానే ఆకర్షిస్తారు. ఈ విషయంలో వీరి ప్లేస్ తొమ్మిదవది. టాప్ ఎయిట్ మేషరాశి. అత్యంత ఆకర్షణీయమైన వ్యక్తుల జాబితాలో మేషరాశి వారు ఎనిమిదవ స్థానంలో ఉన్నారు. ఎప్పుడూ ఉత్సాహంగా ఉంటారు. జీవితంపై ఫుల్ క్లారిటీగా ఉంటారు. వీరి దూకుడు స్వభావం లక్ష్యాలు సాధించడంలో సహాయపడుతుంది.
టాప్ సెవెన్ కుంభరాశి. ఏడవ అత్యంత అందమైన రాశి చక్రం కుంభం. వీరి వినూత్నమైన ఆలోచనలు, నైపుణ్యం, సృజనాత్మకత వీరిని ప్రత్యేకంగా నిలబెడతాయి. ఎంతమంది మధ్యలో ఉన్నా సరే వీరు ప్రత్యేకంగా కనిపిస్తారు. టాప్ సిక్స్ మిథున రాశి. మిథున రాశి ఆరవ అత్యంత అందమైన రాశి. అటెన్షన్ని ఎంతో సులువుగా లాగేస్తారు. వీరిది డైనమిక్ పర్సనాలిటీ. మాటలతో ఎంతటి వారినైనా పడేస్తారు. ఎంత ఎక్కువగా మాట్లాడతారో అంతకు మించిన దయను ప్రదర్శిస్తారు. ఎవ్వరిని అట్రాక్ట్ చెయ్యాలని అనుకోరు, కానీ అలా జరిగిపోతుందంతే. ఈ రాశి వారితో ఉంటే సమయం అస్సలు తెలియదు. టాప్ ఫైవ్ సింహరాశి. సింహరాశి వాళ్ళు ధైర్యంగా ఉంటారు, దయతో ఉంటారు. అందుకే ఈ రాశివారు ఎక్కడున్నా సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా నిలుస్తారు. అటెన్షన్ లాక్కునేందుకు పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు. వీళ్లల్లో అయస్కాంతం ఉన్నట్లే ఉంటుంది. టాప్ ఫోర్ కర్కాటక రాశి. ఈ రాశివారు చాలా దయగలవారు, సున్నితంగా ఉంటారు. ఎవరిని ప్రత్యేకంగా భావించాలో వీళ్ళకి బాగా తెలుసు. ప్రియమైన వారి పట్ల అత్యంత శ్రద్ధ చూపిస్తారు. అందుకే తొందరగా ఆకర్షించే జాబితాలో కర్కాటక రాశివారు నాలుగో స్థానంలో ఉంటారు. టాప్ త్రీ వృషభ రాశి. వృషభ రాశి వారు అత్యంత ఆకర్షణీయమైన వ్యక్తుల జాబితాలో టాప్ త్రీలో ఉంటారు. వీరిలో ఉండే ఆత్మవిశ్వాసం వీరిని ప్రత్యేకంగా నిలుపుతుంది. కోరుకున్న వారిని పొందగల నైపుణ్యం వీరి సొంతం. అట్రాక్ట్ చెయ్యాలని అనుకోరు, కానీ అలా జరిగిపోతుంది అంతే. టాప్ టూ వృశ్చిక రాశి. అత్యంత ఆకర్షణీయమైన జాబితాలో వృశ్చిక రాశి వారు రెండో స్థానంలో ఉన్నారు. మంచి ప్రకాశంతో ఉంటారు. ఈ రాశి వారిలో అయస్కాంత శక్తి ఉంటుంది. బ్యూటిఫుల్ లేదా హ్యాండ్సమ్ బిహేవియర్ వీళ్ళకి బాగా నచ్చుతుంది. వీళ్ళు చూడడానికి చాలా అందంగా ఉంటారు. అందుకే వీళ్ళు ఎక్కడున్నా ఎంతమంది మధ్యనున్నా అట్రాక్ట్ చేసేస్తారు. అందుకే వృశ్చిక రాశి వారు ఆకర్షణీయ రాశుల జాబితాలో వీళ్ళది రెండవ స్థానం. టాప్ వన్ తులారాశి. తులారాశి వారికి ఎక్కువగా కాంప్లిమెంట్స్ అనేవి వస్తుంటాయి. ఎంతో నమ్మకంగా వ్యవహరించే ఈ రాశి వారికి తొందరగా ఆకర్షితులవుతారు. చాలా పట్టుదలగా వ్యవహరిస్తారు. వీరు నమ్మకంగా ఉంటారు. అందం కన్నా వీరి వ్యక్తిత్వమే ఎక్కువ ఆకర్షణీయంగా ఉంటుంది.
వీళ్లకు నచ్చనిది చూడడానికి వీళ్ళు ఇష్టపడరు, సహించరు. ఏది చూసినా అందమైనది చూడాలనుకుంటారు. వీళ్ళు చాలా తెలివైన వారు. వీళ్ళకి కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఎక్కువ. వీళ్ళు ఇతరులకు అద్భుతాలనే చూపిస్తారు. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.